హలో! హాయ్! నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో, ముందుగా అందరికీ కూడా బిలేటెడ్‌గా హ్యాపీ రక్షాబంధన్ అండి. ఎందుకంటే ఇది యాక్చువల్లీ నిన్నటి వ్లాగు ఈరోజు పోస్ట్ చేస్తున్నాను కాబట్టి బిలేటెడ్ విషెస్ చెప్తున్నాను. అండ్ మాకొచ్చి అన్‌ఎక్స్‌పెక్టెడ్ రాఖీ ఫెస్టివల్ అనేది జరిగింది. అదేంటి అంటే మా ఆయనకి చిన్నప్పటి నుంచి కూడా ఇంతవరకు నాకు తెలిసి ఎవరు రాఖీ కట్టలేదంట. So, for the first time మా ఆయనకైతే రాఖీ కట్టడానికి ఒక చెల్లొచ్చింది. సో, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వైఫు. సో, ఇక్కడికి వచ్చాక కొంచెం బాగా క్లోజ్ అయ్యాము. సో, తను అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా చెప్పారనమాట, వస్తున్నాం రాఖీ కట్టడానికి అని. సో, నాకు తెలిసి ఫస్ట్ టైం మా ఆయన హ్యాండ్‌లో ఏదైనా మా పెళ్ళప్పుడు ఏమైనా తోరణం కట్టుకొని ఉంటారేమో తప్ప తర్వాత ఏ థ్రెడ్ కూడా నేను మా ఆయన హ్యాండ్‌లో చూడలేదు. ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ రాఖీ, చాలా హ్యాపీగా అనిపించింది. సో, నేను వ్లాగ్ అయితే క్యాప్చర్ చేయలేదండి. వాళ్ళు చాలా 1 అవర్ ముందే వచ్చారు. పిల్లలు ఆడుకున్నారు. డిన్నర్ ప్లాన్ బయట ప్లాన్ చేసుకున్నారు. ఏది కూడా నేను ఇంకా ఫ్యామిలీ టైమింగ్ ఉంటుంది కదా, ఊరికే వీడియోస్ క్యాప్చర్ చేయడం ఎందుకని జస్ట్ రాఖీ టై చేయడం మాత్రమే క్యాప్చర్ చేశాను. సో, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది మా ఆయన్ని అలా చూసి. ఫర్ the first time నేను అలా చూస్తున్నాను మా ఆయన్ని అంత పద్ధతిగా బొట్టు పెట్టుకొని. సో, మా పెళ్ళికో బాబు నామకరణంకో అలాంటి వాటికి తప్ప మోస్ట్లీ ఏది చెప్తున్నా, తను అసలు డివోషనల్ టైప్ కాదు. అలా అని ఎప్పుడు కూడా దేంట్లో కూడా పార్టిసిపేషన్ లేదు. సో, చాలా హ్యాపీగా అనిపించింది. Thank you Shashi. So, తన పేరు శశి అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్. ఇక్కడికి వచ్చాక బాగా క్లోజ్ అయ్యాము. సో, ఇలా అయితే జరిగింది. నేను కూడా అన్నయ్యకి కూడా రాఖీ కట్టానంటే తన వాళ్ళ హస్బెండ్కి. మా ఆయన్ని వీడియో తీయమంటే భలే తీసాడండి. మొత్తం జస్ట్ ఒక 2 సెకండ్స్ తీసి మొత్తం అలా గుంజేసాడనమాట. ఏదో తీసేస్తాడని ఫోన్ ఇచ్చాను, ఏం తీయలేదు. సో, పిల్లలు కూడా బాగా ఆడుకున్నారు. సో, ఇంట్లో లంచ్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేశాను, కానీ అలా సరదాగా బయటికి వెళ్ళి తిందాం అనిపించింది, అందరు ఉన్నాం కదా అని చెప్పి. సో, అలా సరదాగా వెళ్ళి డిన్నర్ చేసి వచ్చేసాము. ఇంతే అండి మా రాఖీ ఎలా అనిపించింది. పిల్లలు కూడా తన ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ తెచ్చింది. అంటే మేము కట్టుకుంటుంటే పిల్లలు గోల్ చేస్తారు కదా అని ఒకరొకరికి, వీళ్ళిద్దరు కూడా ఒకే స్కూలు, రిత్విక్ అండ్ తన పేరు సాన్వి.
నిన్న వాళ్ళ మ్యామ్ కట్టారంట, చంపేస్తున్నాడు.
సో, ఇద్దరు కూడా ఒకే క్లాస్, యూకేజీనే. సో, మళ్ళీ వాళ్ళు కూడా ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ టై చేసుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. సో, ఇదే అండి మా రాఖీ ఎలా జరిగింది అనేది.
సరే అక్క కట్టు.
దాంట్లో ఏం లేదులేండి, అందరికీ జరిగినట్టే జరిగింది. సో, నాకు మెమరబుల్గా ఉండాలని, సో That specially మా ఆయనకి మెమరబుల్గా ఉండాలని ఈ వీడియో అయితే జస్ట్ ఒక 2-3 మినిట్స్ వీడియో అయితే క్యాప్చర్ చేసి ఉంటుంది కదా అని చెప్పి పోస్ట్ చేస్తున్నాను.
ఆ పిల్ల అక్క అంట, చెల్లి కాదు.
So once again thank you Shashi. అంటే మా ఆయనకి చాలా హ్యాపీగా అనిపించింది, తన ఫేస్లో కనిపించింది. అలాగా అడిగాను ఎవరైనా టై చేశారా, నాకు పెళ్ళైనప్పటి నుంచి నాకు తెలిసి అయితే ఎవరు లేరు, అంతకుముందు అడిగాను లేరన్నారు.
ఆ? మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇస్తాం ముందు.
మేబీ విషెస్ చెప్పుండొచ్చు ఫోన్లోనే డైరెక్ట్గానే, ఎప్పుడు కూడా రాఖీ టై చేయలేదంట తనకి ఎవరు.
కింద కింద ఉన్నాయి చూడు, సెకండ్ దీంట్లో.
సో ఫస్ట్ టైము, సో అందుకే హ్యాపీగా అనిపించింది.
అక్కకు కట్టినా
సో ఇంతండి, బై బాయ్. మన వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. And మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి.
అది కట్టు, వాడి చేతి కట్టించు. ఏ పాపకు కట్టరా, శ్రేష్ఠ ఇలాగరా.
Bye bye. నువ్వు.
పెట్టకు.
సరే, పాప ఆ చేతి కట్టు, కట్టు, కట్టు.
ఏమి వాళ్ళు చూసారే, సెలబ్రిటీ అవుతావులే.
కడతాను.
జస్ట్ మెమొరబుల్గా ఉంటుంది అంతే. నీ ఫేస్కి ఏదైనా స్మైలీ అలా పెడతా.
రా, నెక్స్ట్ మా చూడు ఇట లాగు, దీన్ని లాగు, లాగు. అంతే, మళ్ళీ ఉండు. ఇంకోసారి లాగు.
మా ఆయన ఫస్ట్ టైం కట్టడం, నాకు తెలిసినప్పటి నుంచి ఎవరు కట్టలేదు.
ఇది లాగు, ఈ పక్క ఇది లాగా వదిలే, ఇంకా చాలు. సూపర్. లోన్ పెట్టుకో.
ఏమొద్దు. ఇక్కడ రారా ముగ్గురు.